నువ్వే జగదంబ మా కోరిక లీడేసు జగదంబ, నమ్మితి నిన్నే జగదంబ మది కొలచితి నిన్నే జగదంబ. అంబవు నీవే జగదంబ జగదంబవు నీవే జగదంబ. అజ్ఞానులమే జగదంబ మాకు జ్ఞానమొసగవే జగదంబ, నమ్మితి నిన్నే జగదంబ మది కొలచితి నిన్నే జగదంబ. దుర్గవు నీవే జగదంబ కనక దుర్గవు నీవే జగదంబ, కాళివి నీవే జగదంబ మము కరుణతో చూడవే జగదంబ, నమ్మితి నిన్నే జగదంబ మది కొలచితి నిన్నే జగదంబ. శాంతమూర్తివే జగదంబ ప్రశాంతత గూర్చవే జగదంబ, అందుకో మా పూజ అందుకో మా పూజ జగదంబ మాకు అభయమీయవే జగదంబ, నమ్మితి నిన్నే జగదంబ మది కొలచితి నిన్నే జగదంబ. త్రిశూ త్రిశూల పాణివే జగదంబ త్రినేత్రురాణివే జగదంబ, సింహవాహిని జగదంబ మా చింతలు బాపవే జగదంబ, నమ్మితి నిన్నే జగదంబ మది కొలచితి నిన్నే జగదంబ, నమ్మితి నిన్నే జగదంబ వరులను నమ్మని జగదంబ. కాచిన నీవే జగదంబ ముత్రోచిన నీవే జగదంబ, కాచిన నీవే జగదంబ మమ్ము త్రోచిన నీవే జగదంబ, నమ్మితి నిన్నే జగదంబ మది కొలచితి నిన్నే జగదంబ. భైరవి నీవే జగదంబ మా బాధలు దీర్పవే జగదంబ, శాంభవి నీవే జగదంబ మా శంకలు దీర్పవే జగదంబ, నమ్మితి నిన్నే జగదంబ మది కొలచితి నిన్నే జగదంబ. తోడువు నీవే జగదంబ మాకు నీడవు నీవే జగదంబ, గురువు నీవే జగదంబ మరి దైవము నీవే జగదంబ, నమ్మితి నిన్నే జగదంబ మది కొలచితి నిన్నే జగదంబ. మాయామోహము జగదంబ మాకు తొలగజేయవే జగదంబ, ముక్తి ప్రదాయిని జగదంబ మాకు ముక్తినీయవే జగదంబ, నమ్మితి నిన్నే జగదంబ మది కొలచితి నిన్నే జగదంబ. జీలుగు మిల్లి జగదంబ నీవు నెలకొన్న స్థలమే జగదంబ, ఆపురి వాసుల జగదంబ మమ్ము కరుణతో కావవే జగదంబ, నమ్మితి నిన్నే జగదంబ మది కొలచితి నిన్నే జగదంబ. సిద్ధి దేవత జగదంబ కార్యసిద్ధి గోర్పవే జగదంబ, జై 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 జగదంబ మాకు జయమునీయవే జగదంబ, నమ్మితి నిన్నే జగదంబ మది కొలచితి నిన్నే జగదంబ. శక్తివి నీవే జగదంబ ఆది శక్తివి నీవే జగదంబ, శక్తిహీనులమే జగదంబ ఆత్మశక్తి నీయవే జగదంబ, నమ్మితి నిన్నే జగదంబ మది కొలచితి నిన్నే జగదంబ. సాధన నీవే జగదంబ మరి సాధ్యము నీవే జగదంబ, సాధన నీవే జగదంబ మరి సాధ్యము నీవే జగదంబ. సాధింతును నిన్ను జగదంబ నన్ను శోధించకుమే జగదంబ, సాధింతును నిన్ను జగదంబ నన్ను శోధించకుమే జగదంబ, నమ్మితి నిన్నే జగదంబ, మది కొలచితి నిన్నే జగదంబ. అండము నీవే జగదంబ, బ్రహ్మాండము నీవే జగదంబ, సర్వము నీవే జగదంబ, మము సర్వుల కావవే జగదంబ. నమ్మితి నిన్నే జగదంబ, మది కొలచితి నిన్నే జగదంబ. ప్రాణము నీవే జగదంబ, జగత్ ప్రాణము నీవే జగదంబ, ప్రాణాధారము నీవేనే సర్వ ప్రాణుల కావవే జగదంబ. నమ్మితి నిన్నే జగదంబ, మది కొలచితి నిన్నే జగదంబ. అమ్మవు నీవే జగదంబ, పెద్దమ్మవు నీవే జగదంబ, అమ్మవు నీవే జగదంబ, పెద్దమ్మవు నీవే జగదంబ, మాయమ్మవు నీవే జగదంబ, దద్దమ్మల కావవే జగదంబ. నమ్మితి నిన్నే జగదంబ, మది కొలచితి నిన్నే జగదంబ. చండివి నీవే జగదంబ, ప్రచండమూర్తివే జగదంబ, చండివి నీవే జగదంబ, ప్రచండమూర్తివే జగదంబ, దండధారివై జగదంబ, మము దండించకుమే జగదంబ. నమ్మితి నిన్నే జగదంబ, మది కొలచితి నిన్నే జగదంబ. Brahmamu నీవే జగంద Brahmamu నీవే జగదంబ, ప్రభ పరబ్రహ్మము నీవే జగదంబ, Brahmamu నీవే జగదంబ, పరబ్రహ్మము నీవే జగదంబ, మాయవు నీవే జగదంబ, మమ్ము మాయ చేయకే జగదంబ. నమ్మితి నిన్నే జగదంబ, మది కొలచితి నిన్నే జగదంబ. అమ్మ నాకేమి.